హాయ్ అండి, ఈరోజు నేను అరటికాయ ఇగురు చేసి చూపిస్తాను చూడండి. అరటికాయ నేను శుభ్రం కడుక్కుని తోలు తీసేసి ఇలా ఇందులో వేసుకున్నాను. నిమ్మకాయ నీళ్ళు వేసి పెట్టుకున్నాను, చక్రాలు కోసి. స్టవ్ పైన ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది, వేయించుకోవాలి. చిప్స్ లాగా వేయించుకోవాలి వీటిని కర్రీకి. సగం వేగితే చాలు. ఇలా వేయించుకుని చేసుకుంటే అరటికాయ కర్రీ చాలా బాగుంటుంది, చేపల ఎగురులా ఉంటుంది. ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు నేను ఇందులోకి ఈ అరటికాయ ఇగురులోకి ధనియాలు నానబెట్టుకున్నాను, గరం మసాలా, చెక్క, మొగ్గ, ఇలాచి, గసగసాలు, జీలకర్ర ఇవి కూడా నానబెట్టుకున్నాను. నానబెట్టేసుకుంటున్నాను కలంలోనే. నానబెడితే మెత్తగా నలుగుతాయని ముందు నానబెట్టుకున్నాను. ముందు నూరుకుందాం. ధనియాలు అంత ఇలా నలిపోయినాయి కదా, ఇప్పుడు మసాలా కూడా వేసి నూరుకుందాం. స్టవ్ పైన చూసుకుందాం. చూడండి వేగిపోయినాయి, ఇప్పుడు తీసేసుకోవాలి. ఆయిల్లో తీసేసుకుందాం ప్లేట్లోకి. తీసేస్తున్నాను ఇప్పుడు ప్లేట్లోకి. ఇలా వేగితే చాలు, ఇవి కర్రీలో వేస్తాం కదా మళ్ళీని. ఆయిల్ కూడా తీసేస్తాను, కొంచెం ఉంచుతాను ఆయిల్ అంతే. ఈ వేగడం కోసం, చిప్స్ వేగడం కోసం ఇంత ఆయిల్ వేసాను. ఆయిల్ తీస్తే కొంచెం ఆయిల్ ఉంచాను కదా. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ శుభ్రంగా ఇలా నూరుకుని పెట్టుకోవాలి. తురిమేదంటే తురుముకోవచ్చు, లేదంటే నూరుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిగడ్డ. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకుందాం. చూడండి మసాలా అంత ఇలా నలిగిపోయింది. నానబెట్టుకుంటే ఇలా నలుగుతుంది మంచిగానే. ఇప్పుడు తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. మూత తీసుకుందాం, చూద్దాం. చూడండి ఉల్లిపాయ ఎలా అవుతుంది, కొంచెం వేగాలి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేగినాయి కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులో పసుపు కూడా వేసుకుందాం కొద్దిగానే. చూడండి ఇదంతా వేసి మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను నేను. సాల్ట్ ఇందాక కొంచెం వేసాను కదా, మళ్ళీ వేస్తున్నాను. ఇవన్నీ వేసి కూడా కలుపుకోవాలి. ఇందులో మనం నూరు పెట్టుకున్నాం కదా ఇందాక, గరం మసాలా కూడా వేసేసుకోవాలి. కొంచెం ఇది కూడా పచ్చివాసన పోయే వరకు అంతవరకు వేయించుకోవాలి మసాలా.
చూడండి, మసాలా అలాగే వేయించుకుంటుంటే మనకు చేపల కూర ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ అరటికాయ ఎగురు కూడా అలాగే అనిపిస్తుంది, చేపల కూర ఎగురులాగే ఉంటుంది. ఇలా వేసుకోండి, మసాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ పోసాం కదా, కొంచెం ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. సగం ఉడికాక అప్పుడు అరటికాయ ముక్కలు కూడా వేసేయాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా సగం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న చక్రాలు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నాకు ఇలా చక్రాలు చక్రాలు ఇష్టం, అందుకే ఇలా కట్ చేశాను నేను. ఇది వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది, తొందరగానే ఉడికిపోద్ది అరటికాయ. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం, మళ్ళీ అలా మగ్గుతుంది కొంచెం. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకున్నాక ఎంత మంచిగా చూడండి, ఆయిల్ అంతా పైకి వస్తుంది. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. చూడండి, మంచిగా వచ్చింది కర్రీ అంతానే. స్టవ్ ఆపేసుకోవాలి. అరటికాయ ఇగురు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసి.